బ్రహ్మణేదం నమః. ప్రణో దేవి సరస్వతి వాగే నిర్వాజినీవతి ధీరామవింద్రియవతు స్వాహా. మహాసరస్వత్యైదం నమః. ఇదం విష్ణుర్విచక్రమే ప్రేరాణిదతే పదం సమూఢమశ్రవాగుం సురే స్వాహా. విష్ణవేదం నమః. సత్వమివదౌనా పునందో యత్ర నీరామనస మహాలక్ష్మీదం నమః. తద్రుద్రాయ ప్రచేతసే వేణుష్టమాయ దవ్యసే ఓధేమశంతమగవృతే స్వాహా. రుద్రాయేదం నమః. గౌరీ విమాయ సలిలాని దక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్ స్వాహా. యమా పరిపాదయ పురుషస్య విద్మసహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కర్మ కరిష్యే. మీరు మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థించండి. ఆయన పేరే భోలాశంకరుడు, అర్థమైందా? ఆయన ఏదైనా భార్యను అడిగితే వెంటనే ఇచ్చేసాడు అనమాట. ఏదైనా ఇచ్చేవాడు అనమాట ఆయన. నా భార్య ఎవరు ఇవ్వరు, నా భార్యను అడిగితే కొడతారు భార్యను అడిగితే. అలాంటి భార్యని ఇచ్చేసినటువంటి గొప్పైనటువంటి ఆ పేర్లే అనమాట. భోలా అన్ని మొత్తం సమర్పించేవాడు. కాబట్టి అలాంటి మీకు ఏదైనా మీరు భక్తులు ప్రార్థించినట్లయితే తప్పకుండా అలాంటి దాన్ని మీకు సమర్పిస్తారు. మీరు ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఆ హోమాన్ని చేస్తున్నారు. ఇప్పుడు రుద్రహోమం స్టార్ట్ అవుతుంది. దండం పెట్టుకోండి, శివుణ్ణి ధ్యానించండి. మీ అందరి దగ్గరికి అన్నం వచ్చింది కదా, అన్నంతో పాటుగా బిల్వకాయ ఉంది. అన్నం చేస్తున్నారు కొంచెం కొంచెము అన్నం సైడ్గా వేయండి. అన్నం వేస్తే ఎక్కువ మంట పెట్టండి, లేదంటే మంట కొండెక్కే అవకాశం ఉంటుంది. అది చూసుకోండి. అన్నం వేస్తుండాలి ప్రతి ఆహుతికి. మీ దగ్గర బిల్వపత్రి ఉంది, మధ్య మధ్యలో ఒక బిల్వపత్రి వేయండి. ఆ బిల్వకాయ పొట్టు కూడా ఇచ్చారు మీకు, బిల్వకాయ పడుకుంటుంది, అన్నంలో వస్తుంది. ఆ బిల్వకాయ అంటే అది కూడా వేయండి. అర్థమైందా? ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం హర శంభో మహాదేవ. అమ్మవార్లు హవిస్సు అన్నం, అర్థమైందా? అన్నాన్ని హవిస్సు సమర్పించారు, నీకు అందించారు ఆనకట్టలో. ఓం నం నమస్తే రుద్రమన్యవౌతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః స్వాహా.
రుద్రాయ ఇదం నమః. ప్రతిసారి రుద్రాయ ఇదం నమః అనుకోండి. ఓం రుద్రాయ స్వాహ అంటూ వేయండి మీరు. ఓం రుద్రాయ స్వాహ, ఓం రుద్రాయ స్వాహ. నేను ఏం మంత్రం చదివినా మీరు అదే మంత్రం అన్నమాట. అందరూ కూడా ఓం నమ శివాయ స్వాహ. మీరు వేసేటప్పుడు ఓం నమ శివాయ స్వాహ అంటూ ఆ ద్రవ్యాన్ని సమర్పిస్తూ ఉండండి. అయ్యగారు నెయ్యి అయినా, అమ్మగారు అన్నమైన విషయన. ఓం యాతైషు శివతమా శివం భగవతే యదను శివాశరవ్యాయ తవదయానో రుద్రముడయ స్వాహ. యాతే రుద్ర శివా తనూర ఘోరా పాపకాశిని దయానస్తను వాసంతమయ గిరిశంతా విశాఖసి స్వాహ. యావిషం గిరిశం తాస్తే వివర్షస్తవే శివాంగిరిగ్రదాం.